తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా సిపిఐ పార్టీ మంగళవారం తాండూరులో అంబేద్కర్ విగ్రహం వద్ద సాయుధ పోరాటానికి పిలుపునిచ్చిన కమ్యూనిస్టు నాయకులు రావి నారాయణరెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మక్తుం మోయినుద్దీన్ మరియు ఆనాటి పోరాటంలో నాయకత్వం వహించిన అరుట్ల కమలాదేవి, మల్లు స్వరాజ్యం, చాకలి ఐలమ్మ, ధర్మభిక్షం కొమరంభీం ఇంకా అనేక మంది ఆనాటి నాయకులకు తాండూరు నియోజకవర్గ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో జోహార్లర్పించారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి విజయలక్ష్మి పండిత్ మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట ప్రపంచ చరిత్రలో స్వర్ణాక్షరాలతో లిఖించబడిందని, కమ్యూనిస్టు పార్టీ నాయకులు ఊరూరా ప్రజలను చైతన్యపరిచి వారితో నిజాం రజాకార్లు, జమీందార్లు, దేశ్ముఖ్లు, జాగీర్దార్లు, దొరల వ్యతిరేకంగా పోరాటాన్ని చేశారని, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తెలంగాణ మాత్రం నిజాం నియంతృత్వ పాలనలోనే సంవత్సరం దాకా కొనసాగిందని కొనియాడారు.
కదార్ పేరిట వాళ్ళని మొత్తం కాల్చి చంపుతున్న ఎవరు మరి? వాళ్ళు పోరాట స్ఫూర్తితో వచ్చిన వాళ్ళే కదా. ఆ రోజు మేము తుపాకులు ఇడిచిపెట్టినాం, వాళ్ళు తుపాకులు పట్టిండ్రు, అంతే తేడా కదా. మరి ఇది కనీసము అంటే బండి వెనుక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్ల వస్తావు కొడుకు నైజాము సర్కారోడా అని పాడినోడు, పాడిపించినోళ్ళు ఎంట ఉన్నోళ్ళు. ఇవన్నీ చరిత్ర కదా. ఈ చరిత్రను మార్చి హిందూ ముస్లిం గొడవ అని చెప్పేసి యావో సినిమాలు ఇష్టం వచ్చిన సినిమాల్లో ఇష్టం వచ్చిన విధంగా చూసి పెట్టి దురదృష్టవశాత్తు మన ప్రభుత్వాల బుద్ధి లేదు. ఎందుకంటే అంతకు ముందున్న కేసీఆర్ తెలంగాణ ఉద్యమం లోపల గొప్పగా చెప్పిండు, లేదు లేదు తెలంగాణ సాయుధ పోరాటంని మనం ఖచ్చితంగా గుర్తించాలి, సాయుధ పోరాటంని గుర్తించాలి, మనము తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళని స్మరించుకుందాం, అది చేద్దాం ఇది చేద్దామని. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే వాళ్ళు కూడా వాళ్ళకి భయపడి ఏదో దీన్ని ఖచ్చితంగా సరే రేవంత్ రెడ్డి గారు ఒప్పుకుంటున్నారు, ఈ ప్రభుత్వం
కేసీఆర్ ఏం చేయలేడు పేదలకు.
ఒప్పుకుంటున్నది, రేవంత్ రెడ్డి ఒప్పుకుంటున్నాడు, లేలే తెలంగాణ సాయుధ పోరాటము మన నాయకులు చేసిండ్రు, కమ్యూనిస్టు నాయకులు చేసిండ్రు, కమ్యూనిస్టు ఉద్యమము, కమ్యూనిస్టులు పిలుపునిచ్చినని ఒప్పుకుంటున్నాడు. కానీ అధికారికంగా నిర్వహించి దీనికి గుర్తింపు తీసుకురావాలని. అరే మీరు ఎంత మారుస్తే దేశంలో ఏమైతుంది? ప్రపంచ చరిత్రల స్వర్ణాక్షరాలతో లిఖించబడింది ఆల్రెడీ ఈ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం అని. రైతులు పోరాటం చేసిండ్రు, మట్టి మనుషులు చేసిన యుద్ధం ఇది, మట్టి మనుషులు చేసిన యుద్ధం, మట్టి మనుషులు చేసిన తిరుగుబాటు, చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ దాకా ఎన్ని అన్యాయాలకు గురైపోయి ఎంతమంది ప్రాణ త్యాగాలు చేస్తే ఆ ప్రాణ త్యాగాలను మీరు ఈరోజు అపహాస్యం చేయడం అనేది దుర్మార్గం. ఎందుకంటే ఆ ప్రాణ త్యాగాలను లెక్క మీకు అసలు మీకు ఏం తెలుసు? ఎందుకంటే మీరు ఏమైట్లనన్నా వస్తే కదా, మీరేమిట్లన్నా పోరాటాలు చేస్తే కదా.
మీరు అంతా సేఫ్ ఉన్నది చేస్తారు, సేఫ్ ఉన్నది ఏమిట్లా లాభం వస్తే అది చేస్తారు, లేదంటే వేరే వాళ్ళ పోరాటాలను మీరు ఓన్ చేసుకుంటారు, వేరే వాళ్ళ పోరాటాలను హైజాక్ చేస్తారు. ఇది దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఒక్క కమ్యూనిస్టు బతికినా కూడా లాస్ట్ ఒక్క కమ్యూనిస్టు, మీరు ఎంతమంది ఈరోజు నక్సలైట్లను చంపుతుండ్రు, రేపు మమ్మల్ని కూడా చంపుతుండొచ్చు. కానీ మా పిల్లోడు ఒక్కడు మిగిలినా కూడా వాడు రేపు ఖచ్చితంగా ఈ పోరాటం మాదే, ఇంకెవరిది కాదు, ఇది పేద ప్రజల పోరాటం అని చెప్పేసి ఇది హిందూ ముస్లింలు కలిసి చేసిన పోరాటంగా ఈరోజు ఖచ్చితంగా చెప్పవలసిందే చెప్తారు. ఆ దమ్ము, ఆ ధైర్యం ఈ ఎర్ర జెండా కప్పుకున్న వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే ఇదేమి ఉత్తగా రాలే, వాళ్ళ ప్రాణ త్యాగాలతోటి, వాళ్ళ పిల్లలం మేము, వాళ్ళ వారసులం. అంతే నీతి నిజాయితీగా ఖచ్చితంగా ఎవడేమనుకున్నా కూడా నిజాన్ని నిర్భయంగా కమ్యూనిస్టులందరం కూడా చెప్తామని చెప్పేసి హిందూ ముస్లిం ఎవరు కూడా అందరం సమానమే, అందరూ మనుషులు, అందరిలో ఉన్న ప్రాణం ఒక్కటే. దేశం కోసం ఎంతైతే త్యాగం హిందువులు చేసిండ్రో అంతే త్యాగం ముస్లింలు కూడా చేసిండ్రు. అంతే మంది స్వాతంత్ర పోరాటం లోపల ఆ రోజు పాల్గొన్నారు. వాళ్ళు చూడలే ఈ మట్టి మన మనిషి, ఈ మట్టి మనది, ఇక్కడ పుట్టినోళ్ళ మనం అని చెప్పేసి అందరూ కలిసి చేసి ఎప్పుడైతే బ్రిటిష్ వాడు పోతా పోతా ఈ విషంని నింపిండో, ఈ కొంతమంది మీరు చెంచగాన్లకు ఈ విషం నేర్చుకొని అదంతా ఈ దుర్మార్గంగా జరిగిన పోరాటాలను మొత్తం దాని రూపం మార్చడానికి ప్రయత్నాలు. వాడు బ్రిటిష్ వాడు ఏం చేసిండో మీరు కూడా అదే చేస్తున్నారు. వాడు బ్రిటిష్ వాడిని అనుయాయులు మీరు. ఎందుకంటే హిట్లర్ పాలన లాంటి పాలనను కోరుకునే వాళ్ళు మీరు. కాబట్టి మీకు ఏ మాత్రం అర్హత లేదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. రేపు ఊరూరా ఎక్కడ పడితే ఎక్కడ ఖచ్చితంగా తెలంగాణ సాయుధ పోరాటాన్ని నిర్వహిస్తారు. ఖచ్చితంగా ప్రజలకందరికీ కూడా జెండాలు ఎగరేసే ద్వారా అందరు కూడా మన నాయకులు అన్ని ప్రాంతాల్లో కూడా చేస్తారని చెప్పేసి హైదరాబాద్లో రేపు మొత్తము కమ్యూనిస్ట్ పార్టీ రావి నారాయణ రెడ్డి గారి ఆడిటోరియం లోపల ఈ వారోత్సవాలు చేసినాం మనం. ఒక్క రోజు నువ్వు వచ్చి ఏదో ఢిల్లీకి వెళ్ళి దిగి ఇక్కడ వచ్చి ఇదంతా పోరాటం నిజాంకి లేకపోతే హిందువులకు జరిగింది, అది కూడా నిజాం చేసిన గొప్ప పనులు కూడా ఉన్నాయి. నిజాం కింద ఉన్న ఇప్పుడు రాజులు ఉంటారు, సీఎం బాగానే
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది.
3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.